హాయ్ అండి, welcome to my channel. మా చెల్లి అమ్మాయి మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్తున్నాము. ఏలూరులోని ట్రైన్ ఎక్కడానికి అందరం స్టేషన్కి వచ్చామన్నమాట. ఇప్పుడు ఇక్కడ రత్నాచలం ట్రైన్ ఎక్కి రాజమండ్రి వెళ్ళాలి. అందరం కలిసి స్టేషన్లో ఇలా వీడియో తీసుకున్నాము. ట్రైన్ ఎక్కాము. ట్రైన్ అంతా చాలా బిజీగా ఉంది, నించోడానికి కూడా ఖాళీ లేదు. అందుకని లగేజీ రూమ్లోని అంతా ఖాళీగా ఉందనేసి అందరూ మావోలే, అందుకని ఇక్కడ కూర్చున్నాం అనమాట. లగేజ్ రూమ్ ఎక్కేసాము అందరమును. ఈ పక్కనేమో కడ్డీలు ఉంటే అందు మీద కూర్చున్నాం కొంతమందిని. కానీ అందరూ ఆటో ఎక్కి ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. మా చెల్లి వాళ్ళ ఇంటికి రాజమండ్రి స్టేషన్లో దిగి ఆటో ఎక్కాము. అందరితో వెళ్తే చాలా సరదాగా ఉంటుంది. చుట్టాలు అందరం ఇలా ఫంక్షన్లోనే కలుసుకుంటాం కదా, అందుకని సరదాగా అందరం అన్ని కబుర్లు చెప్పుకుంటాను, అలాగ వెళ్తామన్నమాట. చాలా హ్యాపీగా ఉంటుంది. ఇదే అన్నమాట డెకరేషన్ చేశారనమాట, చాలా బాగా చేశారు డెకరేషను. అందరం ఇక్కడ కూర్చున్నాము. ఇదన్నమాట ప్లేస్ ఉంది, ఖాళీ ప్లేస్లోని టైం ఉందని అందరూ కూర్చొని కబుర్లు చెప్పుకున్నాం అనమాట.
ఇంకా పెళ్లి కూతురు తేడానికి డెకరేషన్ చేశారు అంతాను.
మేము గుడివాళ్ళ చుట్టాలు, ఏలూరు చుట్టాలు అందరం వెళ్ళాము. ఇంకో పెళ్లి కూతురిని తీసుకొస్తున్నారు. ఇంకా ఈ పాప అయినమాట మా చెల్లి వాళ్ళ అమ్మాయి. బాగా చేశారు మెచ్యూర్ ఫంక్షను. ఇదిగో ఇలా చేశారనమాట. ఇక్కడేమో భోజనాలు పెట్టడానికి టెంట్లు వేశారు, చాలా ఎక్కువ వేశారు టెంట్లు. చుట్టూ ఇలా ఉంది ప్లేస్ మాత్రం వాళ్ళ ఇంటి ఎదురుకుంటే చాలా బాగుంది. ఇంకా నేను మా మామయ్య వాళ్ళ అమ్మాయిలు, మా చెల్లెళ్ళ అమ్మాయిలు అందరూ కలిపి వీడియో దిగాము, ఫోటోలు దిగాము వీళ్ళందరూ.
అందరూ ఫోటోలు వీడియోలు దిగేశారు. తర్వాత రీల్ చేద్దామని ఇలా రీల్ చేసాము ఆడవాళ్ళ అందరూ సరదాగాను. చాలా సరదా అనిపించింది. ఇలా ఫంక్షన్లో కలుసుకున్నప్పుడు అందరూ ఇలా తీసుకుంటే అలా గుర్తుండిపోతుంది. అందుకే వీడియో చేసి పెట్టాను అనమాట. ఇంకా చాలా తక్కువ మంది వెళ్ళాము. ఇంకా ఫ్యామిలీ అయితే ఇంకా చాలా పెద్దదే ఉంటుంది. వీళ్ళందరూ మా ఫ్యామిలీ వాళ్ళే. ఆ తర్వాత పుష్కరాల రేవుకి వెళ్ళామన్నమాట. గోదావరి వెళ్ళాం కదా రాజమండ్రి అని. ఈ గోదావరిలో స్నానాలు చేసామన్నమాట. ఈ స్నానాలు చేసి చుట్టూ చాలా జనం ఉన్నారు. ఆ రోజు ఆదివారం అవడం వల్ల చాలా జనం వచ్చారనమాట. అందరూ స్నానాలు చేస్తున్నారు. టైం వచ్చేసి మధ్యాహ్నం 2:30 అయింది. మిట్ట మధ్యాహ్నం చాలా ఎండగా ఉంది. అందులో నీటిలో దిగడం వల్ల చలి అనిపించలేదు, చాలా హాయిగా అనిపించింది, ప్రశాంతంగా ఉందన్నమాట. ఇలా స్నానం చేసి గట్టు మీద నించున్నాము. బట్టలన్నీ ఆరిపోయినాయి. ఇంకా బట్టలు తెచ్చుకోలేదు మేము, వాటితో ములిగేసాము. ములిగేసేసి గట్టు మీద ఎండలో నించున్నాం అనమాట. అయ్యేసరికి కాసేపట్లో ఆరిపోయినాయి అందరివి. ఇంకా కొంతమంది చుట్టాలు వెళ్ళిపోయారనమాట స్టేషన్కి. కొంతమంది మేము ఇటు వచ్చాము. ఇలా చాలా సరదా అనిపించింది చేయడానికి. స్నానం అయిపోయాక ఇక్కడ ఎన్టీఆర్ బొమ్మ ఉందనమాట గట్టు మీద. ఈ బొమ్మని వీడియో తీశాను. అందరం బయలుదేరిపోయాము. ఇదిగో చీరలన్నీ ఆరిపోయినాయి బాగాను. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఇలా తీసుకుంటే గుర్తుంటుందని నేను తీస్తానమాట. స్టేషన్కి వెళ్ళిపోయాము. ట్రైన్ వచ్చేసి మళ్ళీ అదే 4:30కు వచ్చిందనమాట రత్నాచలే. మళ్ళీ దానికి వచ్చేటప్పుడు కూడా అలాగే జరిగింది. అది కూడా ఖాళీ లేదు, లగేజ్ రూమే ఖాళీ ఉంది. మళ్ళీ అందులోనే ఎక్కేసి మళ్ళీ వచ్చాము. పొద్దున్న సాయంత్రం సేమ్ ఒకలాగే కూర్చున్నాం అనమాట. హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.